Hi, hello, welcome to Tulasi 24x7. నేను మీ తరుణి. రేపు ఎన్నికల షెడ్యూల్ విడుదల. దేశంలో సార్వత్రిక ఎన్నికలకు రేపు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ విడుదల చేయనుంది. శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ప్రెస్ మీట్ నిర్వహించి షెడ్యూల్ రిలీజ్ చేయనుంది. లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ సహా పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించనుంది.
ఎదురు చూస్తోంది. ఏ క్షణమైనా విడుదలయ్యే ఛాన్స్ ఉంది. కేంద్ర ఎన్నికల సంఘంలో కొత్త ఎన్నికల కమిషనర్ల నియామక ప్రక్రియ పూర్తి కావడంతో ఏ క్షణమైనా షెడ్యూల్ రిలీజ్ అవుతుందని అంచనా వేస్తున్నారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్తో పాటు ఆంధ్రప్రదేశ్, పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ కూడా వెలువడనుంది. ఇటీవల దేశంలోని పలు రాష్ట్రాల్లో పర్యటించిన కేంద్ర ఎన్నికల సంఘం టీం ఎన్నికల సన్నద్ధతపై సమీక్షించింది. మొత్తం 7 విడతల్లో లోక్సభ ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ పోల్స్ జరిగే అవకాశం ఉన్న రాష్ట్రాల జాబితాలో ఏపీ, ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఉన్నాయి. బుధవారం జమ్మూలో ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ సారథ్యంలోని కేంద్ర ఎన్నికల టీం పర్యటించింది. అక్కడ కూడా లోక్సభ ఎన్నికలతో పాటే అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు ఉన్న అవకాశాలపై ఆరా తీసింది. ఒకవేళ కశ్మీర్లో ఏకకాలంలో లోక్సభ, అసెంబ్లీ పోల్స్ నిర్వహించడం కుదరకుంటే లోక్సభ ఎన్నికలు ముగిసిన 2 నెలల్లోగా అసెంబ్లీ పోల్స్ నిర్వహించే ఛాన్స్ ఉందని అంటున్నారు. సెప్టెంబర్ 30, 2024లోగా జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించి రాష్ట్ర హోదాను వీలైనంత త్వరగా పునరుద్ధరించాలంటూ సుప్రీంకోర్టు గతేడాది కేంద్ర ప్రభుత్వానికి సూచించింది. ఈ నేపథ్యంలో అక్కడి పరిస్థితులను పరిశీలించిన ఈసీ టీం జమ్మూ కాశ్మీర్లో లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలను ఒకేసారి నిర్వహించాలా లేక వేర్వేరుగా నిర్వహించాలా అనే దానిపై ఆలోచన చేస్తోంది.
అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పరుచూరి భాస్కర్రావు కార్యకర్తల సమావేశం. జనసేన పార్టీ సభ్యత్వానికి రాజీనామా. అనకాపల్లి అసెంబ్లీ స్థానం కొణతాల రామకృష్ణకు ప్రకటించిన తరువాత గత 16 రోజులుగా పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోసం మంగళగిరి కార్యాలయం వద్ద పడిగాపులు కాసినా కనీసం పట్టించుకోలేదని ఆవేదన. పార్టీ కోసం ఇన్నాళ్ళు కష్టపడినా నాతో మాట్లాడటానికి కూడా నిరాకరించడం బాధాకరం. పొత్తుల్లో భాగంగా సీట్లు రాని ఆశావహులకు, నాయకులకు, కార్యకర్తలకు టీడీపీ అధినాయకత్వం సముదాయిస్తున్న తీరు బాగుంది. పార్టీ వ్యవహారాలు మాట్లాడటానికి, కార్యక్రమాలు చేయడానికి పార్టీ నాయకుడు తప్ప మరో వ్యక్తి లేని పార్టీ జనసేన పార్టీ. సీటు ఇవ్వలేదన్న బాధ నాకు లేదు. గౌరవం, విలువలు లేని పార్టీలో మనసు చంపుకొని కొనసాగటం వ్యర్థం. అందుకే నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాను. గత 14 రోజులుగా అనకాపల్లిలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మిమ్మల్ని వారికి అప్పగిస్తే ప్రస్తుత ఉమ్మడి అభ్యర్థి కొనతాలతో మీకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం నాకు లేదు.
కార్యకర్తలకు స్వతంత్రం ఉండదని నా భావన. కావున ఎవరితో కొనసాగాలో మీకు మీరే నిర్ణయం తీసుకోండి. కార్యకర్తలను నన్ను క్షమించాలి. ప్రతి నియోజకవర్గంలో మీ జనసేన కార్యకర్తల్ని నడపటానికి ఉన్న నాలాంటి ఇన్ఛార్జీలను విస్మరించడం తగదు అని మండిపడ్డారు.
ప్రతి సోషల్ మీడియా సోదరుడికి ఒకటే చెప్తున్నాను, నేను నిజంగా ఇక్కడ బాధపడ్డాను. నేను ఇక్కడ ఏదో ఆశించి బయటికి వెళ్ళలేదు. అవమానాల్ని ఓర్చుకోలేక పిలుపు కూడా లేని పరిస్థితిలో మనం ఇక్కడ ఉండడం అవసరం అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మీరు రాష్ట్రం అంతా ఉన్న జనసేన సోషల్ మీడియా వాళ్ళు ఇక్కడ ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా మీరు పోస్టర్లు పెడుతుంటారు. మీరు పెట్టుకోండి, కానీ దయచేసి ఆంధ్ర రాష్ట్ర 175 కాన్స్టిట్యున్సీల్లో అనకాపల్లి ఏ రకంగా డెవలప్ చేశామో ఇక్కడున్న కార్యకర్తలను ఒకరినో ఇద్దరిని అడిగి అప్పుడు మీరు పెట్టుకుంటే నాకేమి ఇబ్బంది లేదని కూడా నేను మళ్ళీ చాలా బాధపడుతున్నారు సార్. ఇప్పటికైనా వాళ్ళు పిలిపించి మాట్లాడడం మంచిది సార్. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీకు తెలుసో తెలీదో ఈరోజు జనసేన పార్టీలో ఖచ్చితంగా 20 మంది గెలిచే అవకాశాలు ఉన్నప్పుడు కూడా మీరు తీసుకున్న నిర్ణయానికి అందరం కూడా కట్టుబడి వచ్చాం సార్. పార్టీలో ఒక స్ట్రక్చర్ లేదు సార్. పార్టీలో మీ తర్వాత ఎవరిని కలవాలనుకుంటే నా ఇంతకు ముందు దాకా అన్న మనోహరన్ ఉండేవారు. ఆయన ఇప్పుడు బిజీగా ఆయన కాన్స్టిట్యున్సీ చూసుకోవడానికి వెళ్ళిపోయారు. దాని కింద మనుషులు లేరు సార్. మీ కింద ఉన్న క్యాడర్ అందరూ కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళకి అవకాశం ఇష్టం ఉన్న వాళ్ళని మీ దగ్గర కలుపుతున్నారు సార్. ఇష్టం లేని వాళ్ళని గేటు దగ్గరే ఏదో మాయమాటలు చెప్పి పంపించేస్తున్నారు సార్. కానీ పార్టీ స్ట్రక్చర్ ఇది కాదు సార్. చాలామంది మిమ్మల్ని నమ్ముకొని మా బోటు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, జన సైనికులు కష్టపడుతున్నారు సార్. పార్టీకి ఒక స్ట్రక్చర్ కనిపించట్లేదు. 5 ఏళ్ళలో ఎందుకు పెట్టలేదో కూడా మాకైతే అర్థం కాదు. కానీ నేనైతే కాన్స్టిట్యున్సీ లెవెల్లో బ్రహ్మాండంగా డెవలప్ చేసిన దానివల్లే ఈరోజు జనసేన పార్టీ ఇంత బలంగా ఉంది సార్. మీకు నేను దయచేసి ఒకటే చెప్పుకుంటున్నాను, ఎవరో కొన్ని మంది లాస్ట్లో వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చినప్పుడు నిజంగా కష్టపడిన వాళ్ళకి బాధ ఉంది సార్. ఈరోజు మా జిల్లాలో మీరు 4 సీట్లు ఇచ్చారంటే 3 సీట్లు కష్టపడిన వాళ్ళకి కాదు సార్ మొదటి నుంచి.